రాజకీయాల్లో రాజకీయ పార్టీలు వేసే ఎత్తుగడలు ఒక రకంగా కుటుంబాల్లో చిచ్చును పెడతాయి, పార్టీలను చీల్చేస్తాయి. అంటే కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోవాలంటే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తిరుపతిలో చేసిన వ్యాఖ్యలు, విభజించు పాలించు అనే సిద్ధాంతంతోనే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారిని ఉపయోగించి తన కుటుంబంలో అప్పట్లో చీలిక తెచ్చే ప్రయత్నం, ఇప్పుడు మళ్ళీ షర్మిల గారితో కుటుంబంలో చీలిక తీసుకొచ్చి రాజకీయం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేది. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేయాలనుకుంటుంది? నిజంగా విభజించు పాలించు సిద్ధాంతాన్ని అమలు చేస్తే ఒకప్పుడు అదే సానుభూతి కలిసి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి అనేది, ఇప్పుడు కూడా అదే సానుభూతి కలిసి వస్తుందా లేదంటే అదే ఎఫెక్ట్ అవుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా కాంగ్రెస్ పార్టీ దుర్బుద్ధి అనుకోవాలా లేదంటే ఒక నీచమైన రాజకీయం చేస్తుంది అనుకో? నిజంగా విభజించు పాలించు కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే రాష్ట్ర విభజన విషయంలో అయితే దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయలేరు. లేదు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆయన కుటుంబంలో చీలికలు తీసుకొచ్చి విభజించే రాజకీయం చేయాలంటే ఇప్పుడు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు.
అంటే ఒక్క ఆస్పెక్ట్లో కాంగ్రెస్ పార్టీని మనం విమర్శించవచ్చు. అదేంటంటే రాష్ట్రాన్ని విభజించినటువంటి సందర్భంలో ఒకళ్ళని సంతోషపెట్టి ఒకళ్ళని బాధ పెట్టి తద్వారా ఓట్లు సాధించుకోవాలి. కానీ jagan విషయంలో చేస్తున్నటువంటిది ఏదో కుటుంబాన్ని చీల్చే కుట్రని నేను అనుకోను. అది అతను కావాలని విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నట్టు కనబడుతోంది. అంటే
మరి అప్పుడు వివేకానంద రెడ్డి గారి విషయంలో జరిగింది ఏంటిది?
పోటీని ఇప్పుడు తను కాంగ్రెస్ పార్టీని ధిక్కరించాడు. అక్కడ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఆత్మగౌరవమా అహంకారమా? అంటే ఈ ఒక స్టేజ్కి పోయినటువంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి, తను కింద ఉన్నటువంటి వాడు మాట వింటలేదు, ఏం చేస్తున్నాడు? తీసి పక్కన పెట్టట్లేదా?
అవును,
పార్టీ తన గ్రిప్ ఉండాలి, తన గ్రిప్పే ఉండాలని కోరుకుంటున్నాడు కదా పార్టీలో.
అంతే, తనే ఉండాలి, వైసీపీ అంటేనే.
ఎవరినైనా తనే ఉండాలి, తను చెప్పినట్టు నడుచుకోవాలని నేను కోరుకుంటాడు. కానీ ఒక నిన్నటిదాకా ఉన్నటువంటి మంత్రినే తీసేసి నువ్వు ఎమ్మెల్యే చెయ్యి లేకపోతే నువ్వు ఎంపీగా చెయ్యి అంటున్నాడు. ఒక ఎంపీని ఎమ్మెల్యేగా మారుస్తున్నాడు, ఎంపీని ఎమ్మెల్యేగా మారుస్తున్నాడు. అంటే తన పార్టీ తను ఎట్లుండాలనుకుంటున్నాడో అట్లాగే ఇస్తున్నాడు. ఇందులో ఇంకెవరి మాట చెల్లుబాటు అవుతుంది? పోనీ సజ్జల రామకృష్ణారెడ్డి సలహా ఇస్తే ఊరుకుంటాడా? విజయసాయి రెడ్డి సలహా ఇస్తే ఊరుకుంటాడా? లేకపోతే ఇంకెవరు సలహా ఇస్తే వింటాడు ఆయన? లేదు కదా.
అవును,
ఆయన పార్టీ ఆయన ఎలా నడవాలనుకుంటే అట్లా నడిపించుకుంటున్నాడు.
అంతే.
దాంట్లో ఎవరైనా ధిక్కరిస్తే ఊరుకుంటున్నాడా? సస్పెండ్ చేయాలా కోటంరెడ్డిని లేకపోతే వాళ్ళని?
అవును అవును అవును.
కాబట్టి ఆయన సొంత పార్టీకి అట్లున్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, అది గాంధీల సొంత పార్టీ ఓ రకంగా. అందులో ప్రజాస్వామ్యం ఇట్లాంటి ఏమి అవన్నీ మామూలే వినడానికి బాగుంటాయి. దాంట్లో అది నడిపించేది గాంధీలు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. ఇక్కడ ఈయన తన కింద వాళ్ళు తన మాట ఎట్లా వినాలని కోరుకుంటారో వాళ్ళ దృష్టిలో వీళ్ళు తన మాట వినాలని కోరుకున్నారు. రాజశేఖర రెడ్డి చనిపోయాడు, రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇచ్చాం కదా, ఓ ఎంపీ సీట్ ఇచ్చాం, ఒక ఆయన ముఖ్యమంత్రిని చేసాం, అబ్బాయిని ఎంపీని చేసాం, వాళ్ళ తమ్ముడికి ఎంపీ చేసాం, ఇంకేంటి తక్కువ మేము చేసింది అనే లెక్కన ఉంటుంది.
అవును. హ్మ్. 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 కానీ వైఎస్ కుటుంబాన్న కాంగ్రెస్ పార్టీ ఆస్థ. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు పనిగట్టుకుని కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేస్తుంది అంటే?
అట్లెందుకు అనుకోవాలా? ఇప్పుడు మొన్నటిదాకా కేసీఆర్ని టార్గెట్ చేయలేదా ఏంటి?
హ్మ్. హ్మ్.
కేసీఆర్కి వాళ్ళకి ఏమైనా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా ఏంటి?
హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ ఒక పార్టీగా నేను షర్మిలని కాంగ్రెస్ పార్టీ పంపించిన దాంట్లో కుటుంబం మధ్యలో చిచ్చని నేను అనుకోను.
హ్మ్.
అది రాజకీయ కోణమే. షర్మిలకి ఆ పదవి తీసుకుని తన అన్నని టార్గెట్ చేసే విషయంలో మాత్రం వ్యక్తిగత స్పర్ధ ఉంటుంది కొంత.
హ్మ్.
కానీ పార్టీ పంపించింది మాత్రం వీళ్ళ కుటుంబంలో ఏదో చిచ్చు పెట్టాలని అయితే నేను అనుకోవట్లేదు.
ఆల్రెడీ చిచ్చు వచ్చిన తర్వాతే కాంగ్రెస్ పార్టీ వాడుకుంటుందా?
దాన్ని వాడుకుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నే ఓ చిచ్చు ఉంది. ఇప్పుడు సోనియా గాంధీ తోడికోడలే కదా మేనకా గాంధీ, ఎక్కడుంది?
అవును. అవును. అవును.
భారతీయ జనతా పార్టీలో ఉంది.
అవును. హ్మ్.
సోనియా గాంధీ కొడుకే కదా అయ్యేది వరుణ్ గాంధీ, ఎక్కడున్నాడు?
హ్మ్.
భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు.
హ్మ్.
వాళ్ళ దగ్గరన చిచ్చులు ఉన్నాయి. అప్పుడు భారతీయ జనతా పార్టీ మా కుటుంబంలో చిచ్చు పెట్టిందని చెప్తుంది ఆవిడ, లేదు కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి అక్కడ దిక్కు నువ్వు ఇవ్వలేదు షెల్టరు, వాళ్ళు షెల్టర్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వైసీపీలో నువ్వు షెల్టర్ ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ షెల్టర్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
తప్పెందుకు అవుతుంది అందులో?
హ్మ్. ఒకప్పుడు అంటే వైఎస్ఆర్ కుటుంబం అంటే కాంగ్రెస్కి పనిచేశారు ఒకప్పుడు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా చేసిన, రాజశేఖర్ చేసిన. ఇప్పుడు పార్టీని వదిలొచ్చారనే కక్ష ఆ నేపథ్యంలో ఈ కుట్రలో కాంగ్రెస్ చేస్తుందేమో అని అనుకోకూడదా?
అట్లెందుకు అనుకోవాలి? ఇప్పుడు అతను ఎవరు, శరద్ పవారు అట్లాగే బయటకు వచ్చాడు.
హ్మ్. హ్మ్.
మరి అదే కాంగ్రెస్ పార్టీ అతనితోనే పొత్తు పెట్టుకుని నడుస్తుంది.
హ్మ్.
అక్కడ మమతా బెనర్జీ అదే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన సొంతగా పార్టీ పెట్టుకుంది.
హ్మ్.
ఇప్పుడు బాబా అమ్మమ్మ ఓ రెండు సీట్లు పడే తల్లి అని అడుక్కుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఏమంటాం అక్కడ ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు వీళ్ళతో కలిసి కూడా పనిచేస్తున్నారు కాంగ్రెస్తో.
అవును.
కాంగ్రెస్ను తొక్కేశారు వాళ్ళు ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ గత్యంతరం లేని స్థితికి వచ్చినప్పుడు మళ్ళీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు jagan ఆ పరిస్థితికి రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
హ్మ్.
jagan బలహీన పడితే, jagan ఓడితే అప్పుడు తమతో పొత్తుకి సచ్చినట్టు వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ ఓటే jaganకి టర్న్ అయింది కాబట్టి jagan కొంత ఓట్లు చీలిస్తే అప్పుడు రేపు పొద్దున్న jagan ఇప్పుడు ఐదు ఓట్లు తగ్గినాయి అనుకోండి, పది శాతం ఓట్లు తగ్గినాయి అనుకోండి, పది శాతం ఓట్లు తగ్గితే కనుక అప్పుడు రేపు పొద్దున్న తన అధికారంలోకి రాలేకపోతే నెక్స్ట్ ట్రిప్ అధికారంలోకి రావాలంటే సచ్చినట్టు తమ మద్దతుతోనే రావాల్సి, అంటే తము తమతో కలిసి పోటీ చేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
లైక్ మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీతోనే శరద్ పవార్ వెళ్తున్నాడు.
హ్మ్.
ఆ టైపులోకి jaganని తీసుకురావాలి. ఎందుకంటే బెంగాల్లో అయితే వాళ్ళ వల్ల కావట్లా, ఉత్తరప్రదేశ్లో వాళ్ళ వల్ల కావట్లా, కాబట్టి మహారాష్ట్రలో వాళ్ళ వల్ల అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి శరద్ పవారు ఇండివిజువల్గా ఎదుగుతూ ఒక స్టేజ్ దగ్గరకు వచ్చాక కాంగ్రెస్ దెబ్బలు తట్టుకోలేక సరెండర్ అయిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు అందుకని కాంగ్రెస్ ఎన్సీపీ సంకీర్ణ సర్కారే వస్తుంది కానీ విడిగా లేదు.
హ్మ్.
పెద్ద పెద్ద రకం శరద్ పవార్కి ఇచ్చారు స్టేట్లో, కానీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి శరద్ పవార్ మద్దతు ఇస్తున్నాడు. ఇక్కడ jagan ఎదుగుండాలి, తమకి ఒదిగుండాలి.
గతంలో వదలలేదు కాబట్టి తీసుకెళ్లి జైల్లో వేసి చూపించారు.
తన కుటుంబంలో ఉన్న వ్యక్తులనే బయటకు తీసుకొచ్చి సపోర్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికో వైసీపీని టార్గెట్ చేయడానికి వీలవుతుంది అని కాంగ్రెస్ కుట్రలు పన్నట్లేదా అప్పటి నుంచి ఇప్పటి వరకు?
అది కుట్ర ఎందుకు అవుతుంది అంటున్నా, ఎత్తుగడ అంతే, రాజకీయ ఎత్తుగడ.
రాజకీయమే అవుతుంది, వ్యూహమే అవుతుందా? ఉమ్,
ఇప్పుడు సరైన ప్రత్యర్థి ఎవరు, సరైన సమవుజ్జి ఎవరు అని చూస్తుంది ఏ రాజకీయ పార్టీ అయినా సరే.
ఉమ్,
ఇప్పుడు రావణాసురుడిది వాళ్ళ తన చావుకి లెక్క ఎవరు చెప్పారు?
ఉమ్, ఉమ్,
తనకున్నటువంటి సూక్ష్మం, తను చంపడానికి ఉన్నటువంటి అతనికి ఉన్నటువంటిది ఏంటి, ఎన్నిసార్లు తలకాయలు నరికినా మళ్ళీ మళ్ళీ తలకాయలు పుట్టుకొస్తూనే ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అతనిలో ఉన్న శక్తి అది, దేవుడి దగ్గర తీసుకున్న వరం. కానీ అతని ప్రాణం ఎక్కడుంది? నాభిలో ఉంది. అక్కడ దాన్ని కొట్టాలి అని ఎవరు చెప్పారు?
ఉమ్,
విభీషణుడు చెప్తే తెలుస్తుంది. అంటే ఇంటి గుట్టు, అందుకే కదా ఇంటి గుట్టు చేటు చేసావు కదరా అనేది.
అవును. ఉమ్,
అట్లాంటి ఇంటి గుట్టు ఎవరికి ఉంది ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డిని కొట్టగలిగిన సామర్థ్యం చంద్రబాబు వల్లే కావట్లే.
ఉమ్, ఉమ్.
చంద్రబాబు వల్ల కాక పవన్ కళ్యాణ్ వెంట పెట్టుకు తిరుగుతున్నాడు.
అలాగని షర్మిల దగ్గర ఉమ్,
వీళ్ళిద్దరి వల్ల కాక భారతీయ జనతా పార్టీని బతిలాడుకుంటున్నారు.
ఉమ్.
అలాంటి స్థితిలో ఇక్కడ జగన్ని కొట్టాలంటే ఎట్లా సాధ్యమవుతుంది ఇండివిజువల్గా?
అలాగని ష- షర్మిల కూడా అంత శక్తి సామర్థ్యాలున్న ఆ, శక్తివంతురాలా జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టేసి అంత?
అంటే ప్రాక్టికల్గా ఒక కాంగ్రెస్ పార్టీకి అది దాన్ని ఏమంటారు, ఏమీ లేని చోట ఆమదవృక్షమే మహావృక్షం.
ఉమ్.
కాబట్టి ప్రస్తుతానికి
అంటే అప్పుడు ఇప్పుడు చూసుకుంటే ఒకసారి, అంటే ఓకే ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఇప్పుడు లేరు అనుకోండి, అప్పుడు ఉన్నారు, ఇంకా చాలా మందే ఉన్నారు, పల్లంరాజు ఉన్నారు, హర్ష కుమార్ ఉన్నారు, ఆ, తులసిరెడ్డి ఉన్నారు, లేదంటే మన ఆయన రఘువీరారెడ్డి అప్పుడు పీసీసీ చీఫ్గా చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ వదిలి అప్పుడు వివేకానంద రెడ్డినే కావాలని ఈయన మీద పంపించడం, టార్గెట్ చేయడం, ఇప్పుడేమో షర్మిలను తీసుకురావడం, అంటే ఇది ఇది చీలిక అవదా ఒక యాంగిల్లో చూసుకుంటే?
కాదు.
ఒకప్పుడు ఉమ్,
ఎందుకంటే వీళ్ళు ఎంతమంది ఉన్నా ఇప్పుడు కుప్పంలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గెలుస్తాడా?
ఉమ్,
పులివెందుల్లోకి వెళ్ళి చంద్రబాబు గెలుస్తాడా? లేదు. అది దాన్ని ఏమంటారు, చెరువులో ఏనుగెళ్ళినా కూడా ముసలి ముందు బలాదూరే.
ఉమ్, ఉమ్,
అదే ఒడ్డుకొచ్చినప్పుడు మొసలి అయినా సరే ఏనుగు ముందు బలాదూరే.
అదే, ఉమ్,
ఆ కోటలో వైఎస్ కుటుంబం తప్ప మరొకరికి ఛాయిస్ లేదు.
ఉమ్, ఉమ్,
స్వయంగా చంద్రబాబు నాయుడు వెళ్ళి పులివెందుల పోటీ చేసి గెలవమనండి, డిపాజిట్ రావడం కూడా కష్టమే.
ఉమ్, అదే అవును.
అంటే డిపాజిట్ వస్తుందిలేండి వాళ్ళకి, ఇప్పటికి కూడా డిపాజిట్ వస్తుంది కదా, కాబట్టి డిపాజిట్కి ప్రాబ్లం లేదు.
అదే ఉమ్. ఎందుకంటే బీటెక్ రవి అక్కడ ఉమ్, ఉమ్, ఉమ్.
చంద్రబాబు నాయుడు అయితే గెలవలేడు.
గెలవడం కష్టం. ఉమ్, ఉమ్, ఉమ్,
కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గెలవడం కష్టమే.
ఉమ్.
ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందేమో, ఎందుకంటే ఇప్పుడు జాగ్రత్తగా ప్లాన్ చేశారు కాబట్టి.
ఉందేమో. ఉమ్, అవును. ఉమ్,
కానీ వాస్తవానికైతే నా దృష్టిలో అయితే అవకాశం తక్కువే ఉండేది నిన్న నిన్న మొన్నటి దాకా అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది బలమైన శక్తి ఆ కుటుంబానికి. ఇవాళ ఒక్కరోజు కాదు, ఇది మూడు నాలుగు దశాబ్దాలుగా ఆ కుటుంబానికి సొంతదిగా అయిపోయింది.
ఉమ్,
కాబట్టి అక్కడ గెలవలేం కాబట్టి ముందు అసలు పోటీ చేయడానికి మనిషి దొరకలే అక్కడ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్, అవును.
దీనికి చిన్న సాక్ష్యం ఒక విషయం ఏంటంటే, నాకు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన సన్నిహితుడు ఒక ఆయన చెప్పినటువంటి, ఇందిరాగాంధీ ఆ రోజుల్లో పార్టీ నడుపుతున్నప్పుడు ఈయన రెడ్డి కాంగ్రెస్ రెడ్డి కాంగ్రెస్ అంటారు.
ఉమ్, అవును.
కాంగ్రెస్లో రెడ్డి కాంగ్రెస్ అంటే ఆవిడ బెట్ల పార్టీ.
అవును.
Original Congress Congress I, ఇందిరాగాంధీది కాంగ్రెస్ I, అసలు కాంగ్రెస్ ఏఐసిసి, అసలు కాంగ్రెస్.
I Indira Gandhi. అవును. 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 హ్మ్. అంతే.
తర్వాత అది వచ్చి ఇందులో విలీనమైంది.
అయిపోయింది.
అంటే పేరెంట్ పార్టీ వచ్చి పిల్ల పార్టీలో విలీనమైంది.
అవును. అవును. అవును.
ఆ స్థాయికి ఇందిరాగాంధీ ఎదిగింది.
అది. అవును.
ఆ టైంలో జరిగింది ఏంటంటే ఇతను వెళ్ళి ఆ టికెట్ అడిగాడు, రాజశేఖర రెడ్డి అడిగాడట. అంటే వాళ్ళతో వెళ్ళిన మనిషి ఒక ఆయన చెప్పింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అడిగితే ఇందిరాగాంధీ సంజయ్ గాంధీని కలవమందట.
హ్మ్.
సంజయ్ గాంధీ నవ్వాడట, నీకు అంత సీన్ లేదులే,
హ్మ్. హ్మ్.
నిదానంగా చూద్దామని చెప్పాడట.
హ్మ్.
సరే ఇతను నవ్వేసేసి వచ్చేసాడట.
హ్మ్.
తర్వాత సీన్ కట్ చేస్తే అక్కడ అప్పుడున్నటువంటి కోట్ల లేకపోతే ఎవరో సంథింగ్ సీనియర్ మోస్ట్ లీడర్లు అతనితో డిస్ప్యూట్ వద్దు, ఇచ్చేద్దాం సీటు అని అన్న చెప్పారట.
హ్మ్. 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 హ్మ్.
ఆ సీటు వరకు అతనికి ఇచ్చేస్తే జిల్లా మొత్తం అప్పచెప్పినా అతను చేయగలుగుతాడు, మనం అనవసరంగా రిస్క్ చేయొద్దు అక్కడ అని చెప్తే ఏం చేయాలో నాకు తెలుసులే అని చెప్పాడట.
హ్మ్. హుహు. హ్మ్.
చెప్పి ఎవరి మాట వినేవాడు కాదు సంజయ్ గాంధీ. చివరికి అక్కడ వేరే అభ్యర్థిని ప్రకటించేశారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారం అక్కడి నుంచి నేనట.
హ్మ్.
సీన్ కట్ చేస్తే ఇందిరాగాంధీ అక్కడికి వచ్చింది, సభ చూస్తే అభ్యర్థి లేడు.
హ్మ్.
అదేంటంటే పోటీ నామినేషన్ వేయలేదట.
హ్మ్.
అదేంటి అంటే రాజశేఖర రాజారెడ్డి కుటుంబంతో ఇక్కడ మేమందరం అభిమానంగా ఉంటాం, అది కాదని చెప్పేంత ధైర్యం నాకు లేదమ్మా, వద్దు అన్నాడు, వాళ్ళ అబ్బాయి చేస్తున్నాడు అన్నాడు, నేను నామినేషన్ వేయలేదమ్మా అని చెప్పాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నామినేషన్ డేట్ కూడా అయిపోయింది, ఉపసంహరణల డేట్ కూడా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకేం చేయాలి?
హ్మ్.
అక్కడ ఉన్న ఒక ఇండిపెండెంట్కి మద్దతు ప్రకటించి ఊరుకుంది ఇందిరాగాంధీని.
హ్మ్. హ్మ్.
ఇది ఆనాడు జరిగిందని చెప్తారు, ఎంతవరకు వస్తుందో మనకు తెలియదు, నేను విన్నటువంటిది.
అదే. అదే. హ్మ్. అవును. అవును.
అంటే అక్కడ ఆ కుటుంబానికి ఆ పట్టు ఉంది, అది బెదిరించి రౌడీజం చేసని వీళ్ళు అంటారు.
అవును. హ్మ్.
బెదిరించి రౌడీజం చేస్తే తిరుగుబాటు అనేటువంటిది తొందరగానే వచ్చేస్తుంది.
అవును.
అదేమి ఆఫ్రికా ఖండమో లేకపోతే సిరియాను పాలస్తీనా కాదు కదా, అందులో అక్కడ మంచి స్ట్రాంగ్ అవతలోడు రెడ్డే ఉన్నాడు, బీటెక్ రవి లాంటి వాళ్ళు ఉన్నారు అక్కడ, బలిజలు ఉన్నారు, రెడ్లు ఉన్నారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 అవును.
కాబట్టి సంథింగ్ ఏదో వాళ్ళ పట్ల గౌరవము అభిమానము ఉంది.
హ్మ్.
లేదా అక్కడ చదువు తక్కువగా ఉండటం వలన ఏమన్నా వీళ్ళ కుటుంబం అయితే అభిమానిస్తున్నారేమో తెలియదు, అది మనకి దాన్ని జడ్జిమెంట్ ఇవ్వలేం.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడున్న పబ్లిక్ అయితే ఎలక్షన్లు వస్తే వీళ్ళనే అనుకుంటున్నారు.
హ్మ్.
పోటీకి ఇంకో మనిషి దొరకని పరిస్థితి ఆ రోజున.
అవును.
కాబట్టి ఆ టైంలో కేవీపీ రామచంద్రరావు సజెషన్ మేరకు వివేకానంద రెడ్డి, వివేకానంద రెడ్డికి ఏంటి, రాజశేఖర రెడ్డి బతుకున్నంత వరకు అక్కడ హవాంతాన్ని నడిచింది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఏమో ఇంకా ఐదేళ్ళు అధికారంలో ఉంటుంది, ఇంకో నాలుగేళ్ల పాటు అప్పుడు.
హ్మ్.
ఇక్కడ jagan ఏమో మాట వింటలేదు, పోటీకి పెట్టించాడు వాళ్ళ అమ్మని, తను పోటీకి నుంచుని ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి సందర్భంలో ఇక్కడ పార్టీకి లాయల్టీగా ఉంటే తర్వాత వీళ్ళు ఓడిపోతే, అలాగే తర్వాత నాలుగు అంటే ఆయన ఊహ ఏంటి వివేకానంద రెడ్డిది, కాంగ్రెస్ వలన మనం బతుకుతున్నాం అనేటువంటిది అతని ఉద్దేశం. నేను అప్పుడు ఇంటర్వ్యూ కూడా చేశాను ఆ ఎలక్షన్స్ అప్పుడు, కడప ఎన్నికల టైంలో ఆయన ఇంటర్వ్యూ కూడా చేశాను. అందుకని నాకు బాగా గుర్తు. నేను అడిగా అదే మొక్క, మీ సొంత సోదరుడు కదా, మీ సొంత వదిన గారి మీద ఎట్లా చేస్తున్నారు మీరు అంటే, మా కాంగ్రెస్ పార్టీ ఫుడ్ పెట్టింది, కాంగ్రెస్ లైఫ్ ఇచ్చింది, మేము కాంగ్రెస్ వల్ల ఎదిగాననేది నా ఉద్దేశము.
అవును.
వాళ్ళు కాదు మన వలన కాంగ్రెస్ పార్టీ ఎదిగిందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు, నేను కాంగ్రెస్ వల్లనే పార్టీ ఎదిగిందని చూపెడదాం అనుకుంటున్నాను, లేదా కుటుంబం ఎదిగాం అని చూపెడదాం అనుకుంటున్నాను అన్నటువంటి అతను చెప్పిన మాట. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన మాట, యముని తరపున చేసినప్పుడు ఇంటర్వ్యూ.
అదే అదే అదే.
కాబట్టి ఆయన ఫీలింగ్ అది. అందుకోసం ఆయన ఇప్పుడు వివేకానంద రెడ్డి రేపు పొద్దున వాడితే మన దగ్గరకు వస్తాడులే అని కుటుంబం అనుకుంది, వీళ్ళు వాడితే కాంగ్రెస్ దగ్గరికి మనం తీసుకెళ్ళచ్చులే అని వివేకానంద రెడ్డి. ఆయన కోరిక నెరవేరలా, వీళ్ళ కోరిక నెరవేరింది,
ఆయన ఓడిపోయాడు. కానీ ఆ టైంలో భారీగా సానుభూతి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కుటుంబంలో అలా రావడం వల్ల అని. ఇప్పుడు కూడా షర్మిల గారి విషయంలో అదే సానుభూతి వస్తుందా? అందుకే ఈయన ఈ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్నారా?
ఖచ్చితంగా. అందుకోసమే ఈ మాట మాట్లాడినట్టుంది, కుటుంబంలో చీలికలు పెడుతోంది అన్నట్టు కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు లెక్కనైతే తెలంగాణలో జానారెడ్డి కుటుంబానికి ఇచ్చా, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబానికి ఇచ్చా, అందరికి ఇచ్చుకొచ్చింది కదా.
అవును.
కుటుంబాల్లో చిచ్చులు పెడుతుంది అనేటువంటిది పెద్ద ఇది కాదు. కుటుంబంలో చాలామందికి అవకాశాలు. ఇప్పుడు అలకనైతే రాజశేఖర రెడ్డి ఉండగానే జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేదా?
అవును.
కాకపోతే ఏంటంటే రాష్ట్రపు ఆధిపత్యం జగన్కి ఇవ్వడం ఇష్టం లేదు వాళ్ళకి. ఎందుకు అంటే తప్పుడు మాటలు విన్నది. తప్పుడు మాటలు ప్రచారం చేసిన వాళ్ళు ఎవరు? ఆ దగ్గర ఎవరు, ఆ కేకే, డిఎస్, జైపాల్ రెడ్డి, వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళందరి కోపం ఏంటంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళ అంత నెగ్గల, వాళ్ళ మాటలు నెగ్గల. వాళ్ళు పది అడిగితే రాజశేఖర రెడ్డి ఒకటే చేసి పెట్టేవాడు. పైగా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నడిపే రాజకీయాలు, నా మనిషి ఇడికి ఇయ్యాల్సిందే, ఆడికి చేయాల్సిందే అనేటువంటిది అతని దగ్గర సాగల బండి. కాబట్టి వాళ్ళ ఆలోచన ఎటువంటిదంటే రాజకీయం అంటే ఏంటంటే పవర్, పవర్ వాళ్ళ గుప్పెట్లోకి రాలా. అంటే తమ ప్రాంతంలోనైనా తమకు ఆధిపత్యం అనేటువంటి కోణంలో, లేదా తెలంగాణలోనైనా ఆధిపత్యం అని ఎక్స్పెక్ట్ చేశారు. రాజశేఖర రెడ్డి చనిపోయాక ఆంధ్ర వైపు నుండి కాంగ్రెస్ అధిష్టానంతో డీలింగ్ ఉన్నోడు ఎవడూ లేడు, ఎవరిని లేకుండా చేసుకొచ్చాడు Rajasekhara Reddy from the beginning. K V P Ramachandra Rao తప్పించి, అది కేవీపీ రామచంద్రరావు కూడా రాజశేఖర రెడ్డి అసిస్టెంట్గానే తెలుసు తప్పించి డైరెక్ట్ నాయకుడిగా తెలియదు కదా. కాబట్టి ఆ విధమైన సిచ్యుయేషన్ అక్కడ ఉంది కాంగ్రెస్ పార్టీ. దాంతో వాళ్ళందరూ కూడానేమో సిడబ్ల్యూసి మెంబర్లు, ఏఐసిసిలో క్రియాశీల పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ సోనియాకి రెగ్యులర్గా టచ్లో ఉండేవాళ్ళు. రోజు విషం చిమ్ముతుంటే ఏముంటుంది, వాళ్ళందరికీ ఏంటి రాజశేఖర రెడ్డి మీద ఒక అసూయ, మాకంటే జూనియరు లేకపోతే మాతో సమానమైనోడు ఇట్లా ఎదిగిపోవడం ఏంటి ముఖ్యమంత్రి అనేటువంటిది వాళ్ళకి మంట. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద మంటరాలా వీళ్ళందరికీ, అట్లాంటిది. అయితే ఇక్కడ సోనియా గాంధీకి ఉండే మైనస్ అలా ఏంటంటే ఇందిరాగాంధీకి గ్రౌండ్ రిపోర్ట్ ఉండేది, సోనియా గాంధీకి అది లేదు. ఆ చుట్టూ ఉండే తాబేదారుల మాటలే నమ్ముతుంది. వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి ఎట్లయితే నీకు ఏకుమేకయ్యాడు, రాజశేఖర్ నిజంగా ఏకుమేకయ్యాడా? ఏం లేదు. సోనియాకి అపర విధేయుడు రాజశేఖర రెడ్డి, పూర్తి విధేయత ప్రకటించాడు. కాకపోతే రాజకీయంగా తన ధోరణిని ఎక్స్ప్రెస్ చేసేవాడు. మనమేమి ఎవరికి దాసోహం అక్కర్లేదమ్మా, వీళ్ళందరూ ప్రెషర్ చేసింది ఏంటి, వాళ్ళతో పలుకుబడి పెంచుకోవడం కోసం. టీఆర్ఎస్తో మళ్ళీ పొత్తు పెట్టుకుందాం, కమ్యూనిస్టులో మళ్ళీ పొత్తు పెట్టుకుందాం, చంద్రబాబు నుంచి మేము వెనక్కి తీసుకొస్తాం అంటే వాళ్ళేంటి సోనియా గాంధీ దగ్గర మనమే మేమే గెలిపిస్తున్నామని బిల్డప్ ఇచ్చి వాళ్ళు గ్రిప్ తెచ్చుకోవాలని వాళ్ళ ప్రయత్నం, ఏ కేంద్ర మంత్రి పదవిలో ఏ కొట్టేయచ్చని వాళ్ళ ప్లాన్. రాజశేఖర రెడ్డి ఏమన్నాడు రెండోసారి, నన్ను నమ్మమ్మా, నాకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చావు, క్రిందసారి గెలిచాం, మీ పేరుతోనే గెలిచా, ఈ ట్రిప్ కూడా మీ పేరుతో నేను గెలిపిస్తా, రాష్ట్ర విభజన వద్దు, జై ఆంధ్ర అని చెప్పండి. మీరు మీరు చూడండి, రెండు వేల నాలుగులో జై ఆంధ్ర జై తెలంగాణ, రెండు వేల పద్నాలుగులో ఇది రెండు వేల తొమ్మిదిలో జై ఆంధ్రప్రదేశ్ అంది నినాదం సోనియా గాంధీ, జై ఆంధ్రప్రదేశ్ అంది ఆవిడ. అంటే ఆ నినాదాన్ని పక్కన పెట్టించాడు, టీఆర్ఎస్తో పొత్తు పక్కన పెట్టించాడు, ప్లస్ అక్కడికి వెళ్తే వీసాలు పాస్పోర్ట్లు కావాలని అడిగాడు. ఇదంతా వాళ్ళకి మండింది, తెలంగాణ వాళ్ళకి మండి రాజశేఖర రెడ్డిని మీదన విపరీతమైన ద్వేషం పెంచుకున్నారు. ఆ ద్వేషం ఇతని మీదన బాగా విషాన్ని చిమ్మారు. సోనియా గాంధీ అది నమ్మింది. ఆ నమ్మకం వల్ల ఇతన్ని ఏమంది, నువ్వు ఇప్పుడే వద్దు ముఖ్యమంత్రి, లాస్ట్లో నీ కేంద్ర మంత్రి సహాయ మంత్రి పదవి ఒకటి ఇస్తాం, నువ్వు ముందు ఎక్స్పీరియన్స్ అవుదు కానీ ప్రభుత్వం ఎట్ట నడపాలి ఇది, ఆ తర్వాత నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తాం మేము చివరిలో అంది. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, మీరు ఇవ్వకపోతే శాంతమే బాకండి, అభ్యంతరం లేదు. ఎందుకంటే చివరిలో ఇస్తే ఈలోపు మొత్తం నాశనం చేశాక నేను వచ్చి లాస్ట్ వన్ ఇయర్ డెవలప్ చే ఇదే సీఎం అంటే ఈ ఫెయిల్యూర్ అంతటి నేను క్యారీ ఫార్వర్డ్ చేయాలి, తర్వాత ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి నా నెత్తిన ముద్రేస్తారు. ఇస్తే ఇప్పుడు ఇవ్వండి, లేదా వదిలేయండి, నేను మా నాన్న చనిపోయినటువంటి దానికి ఇళ్ళకెళ్ళి వస్తాను, నేను ఎళ్ళొచ్చేసేసి వాళ్ళని పలకరించేసి మీ నేను నా ఎంపీ పదవి వరకే నేను చూసుకుంటా, నేను మిగతా వాటిలో ఇన్వాల్వ్ కాను అని అతను చెప్పాడు. కానీ ఈ దుష్ట చతుష్టయం అంటారు అప్పుడు ఈ నలుగురు కూడా ఈ బ్యాచ్ వెళ్ళి ఆమెకేం చెప్పారు, ఇతను కనుక అట్లా వెళ్తే మళ్ళీ రాజశేఖర రెడ్డి లాగా ఇతనికి ఒక బ్రాండ్ వచ్చేస్తుంది, అతను అట్లా వెళ్ళనివ్వకండి వెళ్ళనివ్వకండి అని చెప్పాడు.
అప్పుడు
అప్పుడు ఆవిడేం చెప్పింది, నువ్వు జిల్లాకు మీటింగ్ పెట్టుకో, ఆ మీటింగ్లో ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరినీ పిలుచుకో, నువ్వెంత ఇస్తావు, నువ్వు ఎంత అంత ఇయ్యి, ప్రభుత్వం తరపున రెండు లక్షలు ఇద్దామంది.
ప్రభుత్వం తరపున కావాలంటే మీరు ఇచ్చుకోండి మీటింగ్ పెట్టి.
హ్మ్.
నేను ఇండివిజువల్గా మా నాన్న చనిపోయిన కుటుంబాలు కాబట్టి, అందుకోసం బాధపడ్డ కుటుంబాలు కాబట్టి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి వస్తా. నేనేం భారీగా అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలను కూడా నేను పిలవను, నేను వెళ్తా అంతే.
హ్మ్.
అంటే వీళ్ళు ఏం చెప్పారు ఆమెకి, ఈయన వెళ్ళాడంటే జనం అదే వస్తారమ్మా, వెనక నుంచి మేనేజ్ చేస్తాడు, వీళ్ళందరూ కూడా మళ్ళీ అదే ఉంటారు, ఆంధ్రాలో పట్టలేదమ్మా మనకి, రాజశేఖర రెడ్డి నాశనం చేసేసాడమ్మా.
అదే. హ్మ్. హ్మ్.
ఈ తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళ మాటలు ఆవిడ నమ్మింది.
అది. హ్మ్.
ఆ కారణంగా ఇక చివరికి ఇతను బయటికి వెళ్లాల్సి వచ్చింది. మెయిన్ ఏంటంటే జైల్లో పెట్టించాలన్నటువంటి నిర్ణయం అన్నటువంటిది ఆవిడ చేసిన అతిపెద్ద రాంగ్ స్టెప్.
హ్మ్.
అది ఏంటంటే అహంకారం తెచ్చినటువంటిది. అంటే పార్టీ నా గ్రిప్లో ఉండాలి అనుకోవడం వరకు పోతే పోయాడని కాకుండా జైల్లో పడేయించడం ఆవిడ అహంకారం.
హ్మ్. హ్మ్. అవును.
కావాలని అప్పటిదాకా లేనటువంటి కేసులు పుట్టించి సృష్టించి జైల్లో పెట్టించడం ఆవిడ తప్పు. కుటుంబాన్ని చీల్చడం కోసం అని మాత్రం నేను అనుకోను. దాంట్లో
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల సమవుజ్జి అని కాంగ్రెస్ పార్టీ భావిస్తుందా? ఈ దాదాపు ఒక ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు, దాదాపు ఈ పదేళ్లలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టే పరిస్థితి వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు ఊహించుండరు. అది కూడా షర్మిల రూపంలో వచ్చింది. కంప్లీట్ జీరో అయిపోయింది, పడుకుంది, అసలు ఆ పార్టీ మనకి పోటీయే కాదు అనుకుంటున్న టైంలో షర్మిల రూపంలో ఒక కొత్త పరిణామం ఆయన ముందు సాక్షాత్కరించింది అంటే, ఆయన కూడా ఇలా మాట్లాడారు అంటే అది నిజమేనా, సమవుజ్జి అని అనుకోవాలా?
షర్మిలకి అంత సీన్ లేదు, సమవుజ్జి అని జనం కూడా ఫీల్ అవ్వట్లే, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా ఫీల్ అవ్వట్లే.
పోనీ కాంగ్రెస్ పార్టీ ఫీల్ అయిందా?
నేను చెప్పాను కదా, ఏమీ లేని చోట ఆమదవృక్షమే మహావృక్షం.
అంతే.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి రఘువీరారెడ్డి శకం అయిపోయింది, శైలజానాథ్ శకం అయిపోయింది, రుద్రరాజు పద్మరాజు శకం అయిపోయింది. పార్టీ పేరు చెప్పుకుని ఆంధ్రాలో రాజకీయం చేయడం అసాధ్యం. ఎందుకు అంటే రాష్ట్ర విభజన అనేటువంటిది జనం మెదళ్లలో చాలా బ్యాడ్గా దాని మీదన అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ ఫెయిల్యూర్ కవర్ చేసుకోవాలంటే ఎవరి వలన పార్టీ విడిపోయిందో ఆ కుటుంబంలో నుంచి ఒక మనిషి వచ్చి వాళ్ళని తిట్టి వాళ్ళని డిమోరలైజ్ చేస్తే, జగన్మోహన్ రెడ్డిని ఆ కుటుంబంలో నుంచినే వచ్చి డిమోరలైజ్ చేస్తే కొంత జనంలోకి వెళ్తుంది టాపిక్. ఇప్పుడు ఇన్ని రోజులు చర్చించామంటే గత పదేళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ గురించి చర్చ కూడా లేనిది ఈ నాలుగు రోజులు చర్చించామంటే ఇది ఇలాగ క్రమంగా వైసీపీని డిమోరలైజ్ చేసి దాంట్లో అది ఓడాలి, వీళ్ళ వల్లని కాదు, తెలుగుదేశం ఓడగొడుతుంది, దాంట్లో మన వంతు పాత్ర పోషించి జగన్ని దెబ్బ కొడితే భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మనం ఎదగచ్చు, అప్పుడు కాంగ్రెస్ మనల్ని పైకి లేపుద్ది అన్నటువంటి.
అవును, అదే కదే లేనిది ఇప్పుడు చర్చ. అవును.
అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకోండి, తెలుగుదేశం జనసేన కలిపి అధికారంలోకి వస్తే ఇప్పుడు వీళ్ళ వైపుకి వస్తే వచ్చినట్టు, లేకపోతే కాంగ్రెస్కి పంపిస్తారు వాళ్లే ఆ విధంగా. ఎందుకంటే పక్కన రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశంలో మధ్యన ఉన్నటువంటి స్నేహం కారణంగా ముందు కాంగ్రెస్ పార్టీ గనక jagan దించి పెడితే కాగల కార్యం గందర్లో తీర్చినట్టు రేపు పొద్దున భవిష్యత్తులో షర్మిలకి కాంగ్రెస్ పార్టీని పికప్ చేసేటటువంటి పనిని వాళ్లే చేసి పెడతారు అన్నటువంటి ఉద్దేశంతో షర్మిలని వీళ్ళు కోరుకోగానే పంపించారు.
ఉమ్. ఉమ్. అంటే కాంగ్రెస్ దీర్ఘకాలిక వ్యూహంతోనే ఉందని అనుకోవాలి, అందుకే షర్మిల గారిని రంగంలో దింపింది.
ఖచ్చితంగా, అంతే.
రైట్, చూద్దాం మొత్తానికి ఈ పరిణామాలు సానుభూతి తీసుకొస్తాయా జగన్మోహన్ రెడ్డి గారికి, లేదంటే సమవుజ్జీ కాదని చెప్పి షర్మిల కనీసం గెలుచుకోలేకపోయినా, డిపాజిట్లు తీసుకురాలేకపోయినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పక్కకి వెళ్ళి నిద్రపోవాల్సిందేనా? చూద్దాం ఏం జరుగుతుంది.